ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
breaking news చూస్తున్నాం. టర్కీలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది తీవ్రత నమోదు. పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉంది. ఇస్తాంబుల్లోనూ భూమి కంపించింది. కూలిన పదహారు భవనాలు, ఇరవై తొమ్మిది మందికి గాయాలు కూడా అయ్యాయి. శిథిలాల కింద చిక్కుకుని యువతి మృతి చెందింది. సహాయక చర్యల్లో రెస్క్యూ బృందాలు ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. భూకంపాల దేశంగా పిలిచే టర్కీని మరోసారి భూమి వణికించింది. ఈ ఘటనతో దేశం మొత్తం ఉలిక్కిపడింది. టర్కీలోని పలు ప్రావిన్సుల్లో భూ ప్రకంపనలు నమోదైనట్లు German research centre for geo sciences సంస్థ వెల్లడించింది. రిక్టర్ స్కేల్ మీద ఆరు పాయింట్ ఒకటి తొమ్మిదిగా భూకంప తీవ్రత నమోదైంది. ఈ భూకంప కేంద్రం భూమికి పది కిలోమీటర్ల లోతులో ఉన్నట్టుగా గుర్తించారు. ఈ భూకంప ప్రభావం ఎంత తీవ్రంగా ఉందంటే ఏకంగా దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజధాని ఇస్తాంబుల్లో కూడా భూమి కంపించిందంటే తీవ్రత అర్థం చేసుకోవచ్చు. ప్రజలు భయంతో ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. గతంలో జరిగిన భారీ భూకంపాల జ్ఞాపకాలు ప్రజలను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ భూకంప తీవ్రతకు బిల్డింగ్స్ ఏ విధంగా నేల కూలిపోయాయో విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. రెస్క్యూ బృందాలు హుటాహుటిన అక్కడికి చేరుకుని రెస్క్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. శిథిలాల కింద ఎవరైనా చిక్కుకున్నారా అంటూ వెతుకుతున్న పరిస్థితి ఉంది. ఒక యువతి అందులో చిక్కుకున్న సమాచారం వస్తుంది. ఆ యువతిని సురక్షితంగా కాపాడి ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది వృద్ధులు కూడా శిథిలాల్లో చిక్కు ఉన్నారు. అయితే ఎవరైతే శిథిలాల లోపలికి చిక్కున్నారో తీవ్ర గాయాల పాలై ఆ యువతి మృతి చెందినట్టుగా సమాచారం వస్తోంది. మరొక కీలకమైనటువంటి విషయం, భారీ భూకంపంతో అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద భవనాలు అన్నీ కూడా శిథిలమైపోయాయి. ఇరవై తొమ్మిది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. భూకంపం సంభవించిన తర్వాత అక్కడ రెస్క్యూ జరుగుతున్నటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ప్రజలందరూ కూడా భయపడిపోయి బయటకు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. టర్కీలో భారీ భూకంపం ఒక్కసారిగా దేశం మొత్తాన్ని వణికించింది. ఈ భారీ భూకంపం వల్ల సిందిర్గి పట్టణంలో దాదాపు పదహారు భవనాలు కూలిపోయాయి. ఈ ప్రమాదంలో శిథిలాల కింద చిక్కుకుని యువతి చనిపోయింది. ఈ విషయం అధికారులు తెలిపిన వివరాల్లో ఈ ప్రమాదంలో ఇరవై తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు కూడా. ప్రమాద సమాచారం అందిన వెంటనే సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. రెస్క్యూ సిబ్బంది శిథిలాలు తొలగిస్తున్నారు. అందులో చిక్కుకున్న వాళ్ళని బయటకు తీసేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. స్థానిక మీడియా కూడా ఈ ఘటనపై వివరాలను ఎప్పటికప్పుడు అందిస్తోంది. అక్కడ రెస్క్యూ దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఈ ఘటనపై టర్కీ ఇంటీరియర్ మంత్రి అలీ ఎర్లికాయ్ స్పందించారు.
సామాజిక మాధ్యమైన ఎక్స్ వేదికగా ఆయన వివరాలు చెప్పారు. భూకంపం వల్ల మొదట ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పారు. కానీ ఆ తర్వాత శిథిలాల కింద చిక్కుకుని ఒక యువతి చనిపోయినట్టుగా ఆయన కూడా ధృవీకరించారు. టర్కీ రాజధాని ఇస్తాంబుల్ సరిహద్దు ప్రావిన్సుల్లో భూ ప్రకంపనలు నమోదైనట్టు తమ దృష్టికి వచ్చిందని చెప్పారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. బాధితులకు అవసరమైన అన్ని విధాలుగా సాయం అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రజలు ధైర్యంగా ఉండాలని చెప్పారు. వాళ్ళకి భరోసాగా ఉంటామని చెప్పారు. ఈ ప్రాంతంలో ఎప్పుడూ భూకంపం వస్తుందో ఎవరికీ తెలీదు. ప్రజలు నిరంతరం ఆందోళనలో ఉంటారు. పగలు కూడా ఇళ్లలోకి వెళ్లాలంటే భయపడిపోతున్నారు. గతంలో జరిగిన భారీ భూకంపాల కారణంగా లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అప్పటి విషాదం నుంచి ఇంకా కోలుకోకముందే మరో భూకంపం రావడంతో ప్రజలు భయపడిపోతున్నారు. ఇంట్లోకి వెళ్లాలంటే భయంతో వణుకుతున్నారు. ఇంటి బయటే చాలా సమయం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ భూకంపం కారణంగా ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ఇళ్లలో ఉన్నవారు ఒక్కసారిగా బయటకు పరుగులు తీశారు. భూకంప సమయంలో వారి ఆందోళనను గమనిస్తే భారీ విషాదం మళ్లీ జరుగుతుందేమో అన్న భయం అయితే వారి కళ్ళలో కనిపించింది. ప్రభుత్వం అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు ధైర్యం చెప్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ వేగంగా కొనసాగుతుంది. శిథిలాల కింద ఇంకా ఎవరైనా చిక్కుకున్నారా అని బృందాలు నిశితంగా పరిశీలిస్తూ ఉన్నాయి. స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం పదహారు బిల్డింగ్స్ కూలిపోయాయి. ఒక యువతి చనిపోయింది. చాలామంది తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని హుటాహుటిన రెస్క్యూ చేసి స్థానిక ఆసుపత్రులకు తరలిస్తున్నటువంటి దృశ్యాలు మీకు కనిపిస్తా ఉన్నాయి. విజువల్స్లో చాలా స్పష్టంగా పడిపోయినటువంటి ఆ బిల్డింగ్స్ మొత్తం ఏ విధంగా కుప్పకూలిపోయిందో బిల్డింగు భూకంపం తీవ్రతకి మనకు అర్థమవుతుంది. ఆరు పాయింట్ ఒకటి తొమ్మిదిగా భూకంప తీవ్రత నమోదైంది రిక్టర్ స్కేల్ మీద. ఆ బిల్డింగ్లు పడిపోయిన తర్వాత వెంటనే రెస్క్యూ టీమ్స్కి సమాచారం అంది. హుటాహుటిన వాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఈ భూకంపం సమయంలో అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు, మేము భయంతో వణికిపోయాం, ఒక్కసారిగా ఇల్లు మొత్తం కదిలిపోయింది, కింద నేల మొత్తం కదిలిపోయింది, భయంతో మేము పరుగులు పెట్టాం, అప్పటికి కొన్ని బిల్డింగ్స్ పడిపోయినాయని వారందరూ చాలా ఆవేదనతో ఆందోళనతో చెప్పిన పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా టర్కీలో తీవ్రమైన భూకంపాలు వచ్చి చాలామంది చనిపోయినటువంటి చరిత్ర ఉంది. అదంతా గుర్తు చేసుకుని మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వస్తుందా, మళ్ళీ ఆ విధంగా అతి తీవ్రత భూకంపం వస్తే బిల్డింగ్స్ అన్నీ నేలమట్టం అయిపోతే తీవ్రస్థాయిలో ప్రాణ నష్టం జరిగి ఉండేది, అలా జరగలేదు, కొంతలో కొంత సంతోషం మాకు అని వారందరూ కూడా చాలా ఆవేదనతో ఆందోళనతో చెప్పిన పరిస్థితి. ఒక్కసారిగా భూమి కంపించేసరికి అందరూ కూడా బహిరంగ ప్రదేశాలకు వచ్చేసారు. తమను తాము కాపాడుకోవడానికి ఓపెన్ ప్లేసెస్లోకి వచ్చారు. ఆ కూలిపోయిన బిల్డింగ్స్లో కొంతమంది చిక్కుకుపోయారు. హుటాహుటిన రెస్క్యూ బృందాలు అక్కడికి వచ్చి సహాయక కార్యక్రమాల్లో ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి. అక్కడ స్థానిక మంత్రులందరూ కూడా ఆ సంఘటనా స్థలానికి ఎక్కడైతే బిల్డింగ్స్ కుప్పకూలిపోయాయో పదహారు బిల్డింగ్స్ ఆ ప్రావిన్స్లోకి వచ్చి వాళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు. అన్నీ కూడా దగ్గరుండి చూస్తూ ఉన్నారు. అక్కడి ప్రజల్లో మాత్రం ఇంకా భయం వెంటాడుతోంది. భూకంపాల దేశంగా టర్కీని చెప్తా ఉంటారు. ఈ ఘటనతో ఆ దేశం మొత్తం మరొక్కసారి భయపడింది. పలు ప్రావిన్సుల్లో భూ ప్రకంపనలు నమోదైనట్టు German research centre for geo sciences సంస్థ చెప్పింది. రిక్టర్ స్కేల్ మీద ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది అని స్పష్టం చేసింది ఆ సంస్థ.
భూకంప కేంద్రం భూమికి పది కిలోమీటర్ల లోతులో ఉన్నట్టు గుర్తించారు. అంటే భూమికి కేవలం పది కిలోమీటర్ల దూరమే ఉండటం వల్ల దీని తీవ్రత ఆరు పాయింట్ ఒకటైనా సరే అది చాలా దగ్గరగా ఉండటం వల్ల బిల్డింగ్స్ కదిలిపోయి కుప్పకూలిపోయినట్టుగా తెలుస్తోంది. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఒక్కసారిగా బిల్డింగ్లు నేల కూలిపోయి ఆ శిథిలాల్లో చిక్కుకుపోవటం వల్ల అవన్నీ వాళ్ళకి బలమైనటువంటి గాయాలయ్యాయి. తీవ్ర రక్తస్రావంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం కొంతమంది చికిత్స పొందుతున్నారు, కొంతమంది పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజధాని ఇస్తాంబుల్లో కూడా భూకంప కేంద్రానికి రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంది రాజధాని ఇస్తాంబుల్కి. అక్కడ కూడా భూమి కంపించిందంటే దీని వైబ్రేషన్స్, దీని తీవ్రత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసి ఓపెన్ ప్లేసులో కొన్ని గంటల సేపు గడిపారు. రాత్రంతా మళ్ళీ ఒకసారి ఏమైనా భూమి కంపిస్తుందా, మళ్ళీ భూమి కంపించి బిల్డింగ్స్ పడిపోతే ప్రాణాలు కోల్పోతాయన్న భయంతో ఓపెన్ ప్లేస్లో పెద్ద గ్రౌండ్స్లో రాత్రంతా కాలం గడిపినటువంటి పరిస్థితి ఉంది. గతంలో చేదు జ్ఞాపకాలు వెంటాడాయి, గతంలో భారీ భూకంపాలు వచ్చి చంపేశాయి. మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి వాళ్ళు ఆ భయంతో బయట చాలాసేపు కాలం గడిపారు. తర్వాత అధికారులు భరోసా ఇచ్చేసరికి అక్కడ స్థానిక మంత్రులు ఇప్పట్లో ఏమీ రాకపోవచ్చని కొంత ధైర్యం చెప్పేసరికి అప్పుడు తమ ఇండ్లలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.